హాయ్ అండి, welcome back to Manikanta tours and transport. ఈరోజు వచ్చేసి ఆర్డర్ వచ్చేసి Gundlapochampalli two Ramanthapur పడిందండి. దీనికి గాను నైన్ ట్వంటీ రూపీస్ మనకి వస్తుందండి ఎర్నింగ్. పికప్ లొకేషన్ వచ్చేసి దీని నుంచి పికప్కు అరౌండ్ మనకి త్రీ కిలోమీటర్స్ ఉందండి, సెవెన్ మినిట్స్ పడుతుంది. Let's go start. Customer లొకేషన్కి అయితే వచ్చేసామండి. కస్టమర్కి కాల్. లోడింగ్ అయితే అయిపోయిందండి. లోడింగ్ కంప్లీటెడ్ అనేసి చేసేసుకోవాలి. చేసిన తర్వాత మనము మ్యాప్ నుంచి కిలోమీటర్స్ ఎంత ఉందో చూసేసుకోవాలి. కిలోమీటర్స్ వచ్చి రామంతాపూర్, Gundlapochampalli to Ramanthapur kilometres ఎంత ఉందో చూసుకోవాలి. టైం ఎంత పడుతుందో చూసుకోవాలి. దాన్ని బట్టి మనం స్టార్ట్ అయిపోవాలి. Twenty six kilometres one hour పడుతుందండి. Okay, let's go. Location దగ్గరికి అయితే వచ్చేసామండి. కస్టమర్కి కాల్ చేద్దాం. కస్టమర్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. నైన్ ట్వెల్వ్ వచ్చేసిందండి. క్యాష్ కలెక్ట్ చేసేసుకొని కస్టమర్ రేటింగ్ అనేది ఇచ్చేసి, ఓకే, ఇక ఇప్పుడు ఎంత వచ్చింది చూడు, తొమ్మిది వందల పన్నెండు రూపాయలు నేను ఇచ్చింది.